Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 14వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే, కలకడలో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. Second క్వాలిటీలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹150 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 160 రూపాయల నుంచి 240 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹160 to ₹240 first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 240 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹240 Kalakada 15 kg box top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 70 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹150 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలికింది. ₹200 to ₹300 first quality. ఇక టాప్ రేట్లు చూసుకుంటే కోలార్లో ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. 360 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. 310, 350లు కూడా అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇంకా ఆక్షన్ అయితే రన్నింగ్లో ఉంది రెండు మార్కెట్లోనూ. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.